నమస్తే, welcome to dot news. Y C P అధినేత జగన్ సమర శంఖం మోగించారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రజల్లోకి వెళ్తూ సంక్షేమ పథకాలు, వైసీపీ చేసిన అభివృద్ధిని వివరిస్తున్నారు. siddham పేరుతో ప్రజల్లోకి వెళ్తున్న జగన్ టీడీపీ జనసేన కుట్రలను బయటపెడుతున్నారు. చంద్రబాబు చేసిన అవినీతిని ప్రజలకు వివరిస్తున్నారు. ఇన్నాళ్లు టీడీపీ జనం దగ్గర దోచుకున్న తీరును ప్రజల్లో ఎండగడుతున్నారు. మెరుగైన పాలన అందిస్తూ ప్రజలతో సభాష్ అనిపించుకుంటున్నారు. ప్రతి విషయంలో కుట్రలకు తెరలేపే టీడీపీ తాజాగా siddham కార్యక్రమంపై కూడా బురద చల్లే ప్రయత్నం చేసి నవ్వుల పాలవుతోంది. పథకాల పేర్లు కాపీ కొట్టే టీడీపీ తాజాగా వైసీపీ సభల పేర్లు కూడా కాపీ కొడుతూ అభాసు పాలవుతుంది. వైసీపీ siddham కార్యక్రమం చేపట్టడంతో టీడీపీ జనసేన సోషల్ మీడియా విభాగం తలలు పట్టుకుంది. ఏం చేయాలో అర్థం కాక వెకిలి చేష్టలకు తెరలేపారు. మేము siddham, సంసిద్ధం అంటూ పోస్టర్లు పెడుతూ నవ్వుల పాలవుతున్నారు. ఏపీలో వైసీపీ siddham సభలు జరిగే చోట మేము siddham అంటూ పోస్టులు పెట్టి కమెడియన్స్గా మిగిలిపోతున్నారు. వైసీపీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలపై చర్చకు siddham అని తాము పోస్టర్లు పెట్టామని వైసీపీ నేతలు అంటున్నారు. మరి టీడీపీ జనసేన మేము siddham అంటూ పోస్టర్లు పెట్టడం దేనికి సంకేతమని ప్రశ్నిస్తున్నారు. టీడీపీ పాలనలో జరిగిన అవినీతిని వివరించేందుకు సిద్ధంగా ఉన్నారా అంటూ చురకలంటిస్తున్నారు. మరోవైపు పేర్లు కూడా పెట్టుకోలేని దీనస్థితిలో టీడీపీ జనసేన కూటమి ఉందని, చంద్రబాబు సొంతంగా ఏం చేయరని, కాపీ కొట్టడమే అతనికి తెలుసని, అందుకే పవన్తో ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. మొత్తంగా టీడీపీ జనసేన నేతలు కార్యకర్తల చర్యలతో ఏపీ ప్రజలు నవ్వుకుంటున్నారు.
Please subscribe dot news.